Hello hi friends, welcome back to my channel Sindhu study desk. ఈరోజు ఏడవ తరగతి సామాన్య శాస్త్రంలో భాగంగా ఐదవ పాఠం చూద్దాం.
ఐదవ పాఠం ఉష్ణం కొలత. ఇందులో ముఖ్యమైన అంశాలు: ఒక వస్తువు వెచ్చదనాన్ని మరొక వస్తువుతో పోల్చి కొలవడాన్ని ఉష్ణోగ్రత అంటాం. ఉష్ణోగ్రత ఒక వస్తువు వెచ్చదనం లేదా చల్లదనం స్థాయిని తెలుపుతుంది. ఇక్కడ ఒక కృత్యం చూసినట్లయితే పాత్రలను తీసుకొని ఒక దాంట్లో చల్లటి నీరు, రెండో దాంట్లో సాధారణ నీరు, మూడో దాంట్లో వేడి నీరు తీసుకోండి. చల్లటి నీరు గల పాత్రలో ఎడమ చేయిని, వేడి నీరు గల పాత్రలో కుడి చేయిని ఒకేసారి ఉంచండి. రెండు మూడు నిమిషాల తర్వాత రెండు చేతులు సాధారణ నీరున్న పాత్రలో ఉంచండి. రెండు చేతులు ఒకే నీరు గల పాత్రలో ఉన్నప్పటికీ ఒక చేతికి వెచ్చగాను మరొక చేతికి చల్లగాను అనిపిస్తున్నాయి కదా. మన చేతులే మనకు వేరువేరు సమాచారాన్ని చేతితో తాకడం వల్ల వస్తువు ఖచ్చితంగా ఎంత వేడిగా ఉందో ఎంత చల్లగా ఉందో చెప్పగలమా? లేదు. ఒక వస్తువు ఎంత వెచ్చగా ఉందనే విషయాన్ని మన అనుభూతి ద్వారా చెప్పలేం. చేతితో తాకడం ద్వారానే వేరువేరు పాత్రలలో ఉన్న నీటి వెచ్చదనాన్ని ఖచ్చితంగా చెప్పలేం. ఉష్ణం ఒక రకమైన శక్తి. ఎండలో గాని మంటకు దగ్గరగా గాని వెళ్ళినప్పుడు వేడిగా ఉంటుంది. మన చేతిని మంచుగడ్డ మీద ఉంచినప్పుడు చల్లగా ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? అన్నం వండేటప్పుడు పాత్ర పైన ఉన్న మూత ఎగిరి పడుతుంది. ఎందుకు? నీటి ఆవిరి ఘనపరిమాణం పెరుగుతుంది. ఘనపరిమాణం పెరగడం వల్ల నీటి ఆవిరి బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అందుకోసం గిన్నెపై మూతను పైకి లేపుతుంది. నెక్స్ట్, మరుగుతున్న నీటి నుంచి ఈ శక్తి వచ్చిందని అనుకున్నట్లయితే నీటి నీటికి ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఉష్ణం నుంచే కదా. కాబట్టి ఉష్ణం ఒక శక్తి వనరు అని చెప్పవచ్చు. ఉష్ణం ఒక రకమైన శక్తి. అది ఎక్కువ ఉష్ణోగ్రత ఉన్న వస్తువు నుండి తక్కువ ఉష్ణోగ్రత గల వస్తువుకు ప్రసారం జరుగుతుంది. మొదటి ఉదాహరణలో శక్తి సూర్యుని దగ్గర నుంచి కానీ మంట నుంచి కానీ మన శరీరంలో ప్ర నుంచి కానీ ప్రవహిస్తుంది. అందుకే మనకు వేడి అనిపిస్తుంది. రెండో ఉదాహరణలో మనం మన శరీరం నుంచి మంచు ముక్కలోకి ప్రవహిస్తుంది. అందువల్ల మనకు చలిగా అనిపిస్తుంది. శక్తి ప్రసారం వల్ల వస్తువులు చల్లగా కానీ వేడిగా కానీ ఉన్నట్లు తెలియజేసే దాన్ని ఉష్ణం అంటారు. శక్తి మార్పులు ఇలా చేద్దాం. రెండు అరచేతులు రుద్దండి. ఏమి గమనించాం? సుత్తితో పదే పదే కొట్టినప్పుడు ఇనుము వేడెక్కడాన్ని మీరు ఎప్పుడైనా గమనించారా? కుంకుడు గింజను తీసుకొని రాతి మీద అరగదీయండి. గింజ గింజను తాకి చూడండి. ఏం గమనించారు? పై సందర్భాల్లో యాంత్రిక శక్తి ఉష్ణ శక్తిగా మారుతుందని తెలుస్తుంది. శీతాకాలంలో మీరు ఎప్పుడైనా చల్లని నీళ్ళతో స్నానం చేశారా? ఏం జరుగుతుంది? చలి నుంచి బయటపడడానికి నీవేం చేస్తావు? చలికాలంలో మనకు వేడి నీళ్ళు ఎలా లభిస్తాయి? వేడి నీళ్ళ కోసం మనం నీటిని వేడి చేస్తాం. మీ ఇంటిలో నీటిని ఎలా వేడి చేస్తారు? ఏ ఏ వనరులను వినియోగించుకుంటారు? ఒకవేళ మీరు నీటిని వేడి చేయడానికి ఎలక్ట్రిక్ హీటర్ను ఉపయోగించినట్లయితే విద్యుత్ శక్తి ఉష్ణంగా మారుతుంది. అలాగే మీరు గ్యాస్ స్టవ్ను వాడినట్లయితే రసాయన శక్తి ఉష్ణంగా మారుతుంది. సోలార్ హీటర్లను వినియోగించినట్లయితే సౌరశక్తి ఉష్ణంగా మారుతుంది. పై ఉదాహరణలో వివిధ రకాల శక్తులు ఉష్ణంగా మారడాన్ని మనం గమనించాం. అదేవిధంగా ఉష్ణం కూడా వివిధ శక్తి రూపాలలోకి మారుతుంది. మీరు థర్మల్ విద్యుత్ కేంద్రాల పేరు వినే ఉంటారు. అవే థర్మల్ పవర్ స్టేషన్లు. ఇక్కడ ఉష్ణశక్తి విద్యుత్ శక్తిగా మారుతుంది. స్టీమ్ ఇంజన్లో ఉష్ణశక్తి యాంత్రిక శక్తిగా మారుతుంది. ఆ యాంత్రిక శక్తి కదలడానికి ఉపయోగపడుతుంది. ఉష్ణశక్తి ఇతర శక్తులుగా మారడానికి, ఇతర శక్తులు ఉష్ణశక్తిగా మారడానికి మరికొన్ని ఉదాహరణలు రాయండి. ఉష్ణం, ఉష్ణోగ్రత. వేడి పదార్థం చల్లటి పదార్థాన్ని తాకేటట్లుగా ఉంచితే రెండు పదార్థాల ఉష్ణోగ్రత సమానం అయ్యే వరకు ఉష్ణశక్తి వేడి వస్తువు నుండి చల్లటి వస్తువుకు చేరుతుంది. మనం ఉష్ణోగ్రత, ఉష్ణశక్తి ఒకటే అని అనుకుంటాం, కానీ అవి రెండు వేరు. ఉష్ణం ఒక శక్తి. ఒక వస్తువు ఇతర వస్తువుల నుంచి ఎంత ఉష్ణం పొందుతుందో పొందు పొందుతోంది లేదా వేరే వస్తువులకు ఎంత ఉష్ణాన్ని ఇస్తుంది అని చెప్పేదే ఉష్ణోగ్రత. ఉష్ణోగ్రతను కొలవడానికి మనం థర్మామీటర్లను ఉపయోగిస్తాం. ఇక్కడ థర్మామీటర్ని పరిశీలించినట్లయితే కింద పాదరసం, ఇక్కడ బల్బులో పాదరసం ఉంటది. ఇది కేశనాళిక అంటారు దీన్ని, ఇది గొట్టం, దీనికి పైన హుక్ ఉంటది. థర్మామీటర్ చివర ఒక చివరన బల్బు గమనించారు కదా, బల్బులో పాదరసం నింపి ఉంది. థర్మామీటర్ మరో చివర మీరు ఏం గమనించారు? హుక్ ఉంటది. గొట్టం రెండో చివర లోపల ఉన్న గాలిని తీసేసి మూసేయడం జరిగింది. గొట్టం పైన మీరేమైనా గుర్తులు గమనించారు? ఇక్కడ పైన ఏం గుర్తులు ఉన్నాయి? టెన్, ట్వంటీ అని ఉంటాయి కదా. గొట్టం పై గల గుర్తులు డిగ్రీలు. మనం ఉష్ణోగ్రతను డిగ్రీలలో కొలుస్తాం. పాదరసం వేడెక్కినప్పుడు అది గొట్టంలోకి వ్యాకోచిస్తుంది. పాదరస మట్టం స్థానం ఏ గుర్తు వద్ద ఉంటే అది దాని ఉష్ణోగ్రతగా డిగ్రీలలో చెబుతాం. సాధారణంగా ఈ డిగ్రీలను సెల్సియస్, ఫారెన్హీట్ డిగ్రీలుగా కొలుస్తారు. ఈ గుర్తుల అమరికనే ఉష్ణోగ్రత మాపని అంటాం. వేడి చేస్తే పదార్థాలు వ్యాకోచిస్తాయి అనే ధర్మం మీద ఆధారపడే థర్మామీటర్లు పనిచేస్తాయి. వేడి చేస్తే పదార్థాలు ఎలా వ్యాకోచిస్తాయో చూద్దాం. ద్రవ పదార్థాల వ్యాకోచం. ఇక్కడ చూడండి ఒక కృత్యము. గుండ్రని గాజు కుప్పెను తీసుకోండి. రంగు నీళ్లతో నింపండి. కేశనాళిక రంధ్రంలో గాజు గొట్టాన్ని రబ్బర్ బిడాలో బిగించండి. రబ్బరు బిరడాను గాజు కుప్పెకు అమర్చండి. గాజు గొట్టంలో నీటి మట్టం పటంలో చూపినట్లు స్కేలును తాకేలా ఉంచండి. ఇప్పుడు గాజు కుప్పెను ఒక లోహ పాత్రలో ఉంచండి. లోహ పాత్రలో వేడి నీటిని పోయండి. గాజు గొట్టంలో నీటి మట్టాన్ని జాగ్రత్తగా పరిశీలించండి. గా గాజు పాత్రను లోహ పాత్ర నుంచి బయటకు తీయండి. రెండు నిమిషాల తర్వాత గాజు గొట్టంలో గల నీటి మట్టాన్ని పరిశీలించండి. నీరులాగా పాదరసం కూడా వేడి చేస్తే వ్యాకోచిస్తుంది, చల్లారిస్తే సంకోచిస్తుంది. లోహాలలో పాదరసం మాత్రమే గది ఉష్ణోగ్రత వద్ద ద్రవ రూపంలో ఉంటుంది. అందుకే థర్మామీటర్లో ఉష్ణోగ్రతలలో సూచించడానికి పాదరసాన్ని ద్రవంగా ఉపయోగిస్తారు. థర్మామీటర్లలో సంకోచ వ్యాకోచం జరిపే పదార్థాలుగా పాదరసాన్ని, ఆల్కహాల్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ పాదరసం ధర్మాలు. పాదరసంలో వ్యాకోచం సమంగా ఉంటుంది. అంటే సమాన పరిమాణంలో ఉష్ణాన్ని అందించినప్పుడు దాని వ్యాకోచంలో మార్పు కూడా సమానంగా ఉంటుంది. దీనికి మెరిసే స్వభావం ఉంటుంది. అంతేకాక కాంతి నిరోధకంగా పనిచేస్తుంది. గాజు పాత్రకు అంటుకోదు. మంచి ఉష్ణవాహకం. స్వచ్ఛమైన పాదరసం సులభంగా లభ్యమవుతుంది. ఆల్కహాల్ ధర్మాలు. అతి తక్కువ ఉష్ణోగ్రతలను కూడా నమోదు చేయవచ్చు. ఒక డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత పెరుగుటకు వ్యాకోచం చాలా ఎక్కువగా ఉంటుంది. దీనికి రంగు వేయవచ్చు, స్పష్టంగా కనిపిస్తుంది. థర్మామీటర్ని ఎలా ఉపయోగించాలి?
పదార్థం లేదా వస్తువు ఉష్ణోగ్రత తెలుసుకోవాలంటే థర్మామీటర్కున్న బల్బుకు ఆ పదార్థం లేదా వస్తువు తాకుతూ ఉండాలి. థర్మామీటర్లో మెరిసే పాదరసాన్ని పరిశీలించండి. పాదరసం ఏ సెల్సియా డి సెల్సియస్ డిగ్రీ వరకు వ్యాకోచించి స్థిరంగా ఉందో అదే ఆ పదార్థపు ఉష్ణోగ్రత. ఉదాహరణ, మీ అరచేతి ఉష్ణోగ్రతను తెలుసుకోవాలంటే థర్మామీటర్ బల్బును చేతిలో ఉంచి నొక్కి పట్టుకోవాలి. ఇలా రెండు నిమిషాలు పట్టుకున్న తర్వాత పాదరస మట్టాన్ని పరిశీలించండి. పాదరసం వ్యాకోచించడం ఆగి స్థిరంగా ఉన్నప్పుడు రీడింగ్ను థర్మామీటర్ గొట్టంపై చూడాలి. ఆ రీడింగ్ మీ చే మీ అరచేతి ఉష్ణోగ్రత మీరు చేసి చూడండి, ఎంత ఉందో చెప్పండి. బీకర్లో కొద్దిగా మంచు మంచుగడ్డలను తీసుకోండి. థర్మామీటర్ పాదరసం గల చివర్లను రెండు నిమిషాలు మంచుగడ్డలలో ఉంచండి. పాదరస మట్టాన్ని గుర్తించండి. మంచు కరిగేదాకా వేచి ఉండండి. పాదరస మట్టంలో ఏమైనా మార్పు గమనించారా? మంచుగడ్డలు కరి మంచుగడ్డలు కరిగేంత వరకు పాదరస మట్టంలో తేడా లేదు అంటే ఉష్ణోగ్రత స్థిరంగా ఉన్నట్లు. ఇలా మంచుగడ్డలు కరిగేంత వరకు గల స్థిర ఉష్ణోగ్రతను మంచు ద్రవీభవన స్థానం అని అంటాం. దీన్ని జీరో డిగ్రీస్గా గుర్తించాలి. ఒక బీకర్లో కొద్దిగా నీరు తీసుకోండి. థర్మామీటర్ పాదరసం గల చివరను ఆ నీటిలో ఉంచి వేడి చేయండి. నీరు మరుగుతూ నీటి ఆవిరిగా మారుతుంది. పాదరస మట్టం పెరుగుతూ ఒక బిందువు వద్ద ఆగిపోతుంది. ఆ స్థానాన్ని గుర్తించండి. నీరు మరుగుతున్నంత వరకు పాదరస మట్టం స్థిరంగా ఉంటుంది. ఆ స్థానాన్ని నీరు మరిగే స్థానం అంటాం. ఆ బిందువుని వంద డిగ్రీ సెంటీగ్రేడ్గా గుర్తించవచ్చు. మంచుగడ్డ తన స్థితిని మార్చి నీరుగా మారడం లేదా నీరు తిరిగి నీటి ఆవిరిగా మారడం ఒక నిర్దిష్ట నిర్దిష్టమైన ఉష్ణోగ్రతల వద్ద మాత్రమే జరుగుతుంది. అవి జీరో డిగ్రీ సెల్సియస్, వంద డిగ్రీ సెల్సియస్గా నిర్ధారించడం జరిగింది. థర్మామీటర్ ఒక స్కేలు రూపొందించడానికి స్థిరమైన రెండు చివరి బిందువులు కావాలి. అవి ద్రవీభవన స్థానం, మరుగు స్థానం. Zero degree Celsius, hundred degree సెల్సియస్గా తీసుకోవాలి. ఇప్పుడు థర్మామీటర్ మీద zero degree Celsius, hundred degree సెల్సియస్లు బిందువులుగా గుర్తించడం జరిగింది. ఈ రెండు బిందువుల మధ్య దూరాన్ని వంద సమభాగాలుగా విభజించాలి. ఎలా సమభాగాలుగా విభజించవచ్చో ఆలోచించండి. వంద సమభాగాల్లో ఒక భాగం విలువ వన్ డిగ్రీ సెల్సియస్. ఒక భాగాన్ని తిరిగి పది చిన్న భాగాలుగా విభజించాలి. ఒక చిన్న భాగం విలువ వన్ బై టెన్ అంటే zero point one degree Celsius. క్రీస్తు శకం పదిహేను వందల తొంభై మూడులో గెలీలియో మొదటి థర్మామీటర్ను కనుక్కున్నాడు. ఈ థర్మామీటర్లో పదార్థంగా గాలిని ఉపయోగించాడు. వేడికి వేగంగా వ్యాకోచించే స్వభావం, చలికి త్వరగా సంకోచించే స్వభావం గాలికి ఉంటాయి. ఉష్ణోగ్రత మార్పులను బట్టి సమవ్యాకోచం, సమసంకోచం కలిగిన పదార్థాలను థర్మామీటర్లో ఉపయోగించడం మొదలు పెట్టారు. మీకు తెలుసా? పంతొమ్మిది వందల ఇరవై రెండు సంవత్సరంలో ఒక రోజున లిబియాలో నీడలో కూడా అత్యధిక ఉష్ణోగ్రత యాభై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ నమోదైంది. మన రాష్ట్రంలో కూడా వేసవి కాలంలో ప్రత్యేకించి కొత్తగూడెం, రామగుండం ప్రాంతాలు నలభై ఎనిమిది డిగ్రీ సెల్సియస్ పైగా ఉష్ణోగ్రత నమోదవుతుంది. మానవ శరీరం ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీ సెల్సియస్. వాతావరణ ఉష్ణోగ్రత మానవ శరీర ఉష్ణోగ్రత కంటే ఎక్కువగా ఉంటే ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే అంటార్కిటికాలో ప్రపంచంలో అత్యల్ప ఉష్ణోగ్రత మైనస్ ఎయిటీ నైన్ డిగ్రీ సెల్సియస్గా నమోదైంది. మైనస్ అంటే జీరో డిగ్రీ సెల్సియస్ కంటే తక్కువ. జీరో డిగ్రీ సెల్సియస్ వద్ద నీరు గడ్డ కడుతుంది. శీతాకాలంలో సాధారణంగా ఉష్ణోగ్రత ఫిఫ్టీన్ డిగ్రీ సెల్సియస్ నుంచి ఇరవై డిగ్రీ సెల్సియస్ వరకు ఉంటుంది. ఈ ఉష్ణోగ్రతలో మనం చల్లదనం పొందుతాం. ఒక రోజులోని అత్యధిక అత్యల్ప ఉష్ణోగ్రతలను కనుగొనడానికి సిక్స్ గరిష్ట కనిష్ట ఉష్ణమాపకాన్ని ఉపయోగిస్తాం. నెక్స్ట్ జ్వరమానిని. మనం జ్వరంతో బాధపడుతున్నప్పుడు శరీరం ఉష్ణోగ్రత పెరుగుతుంది. శరీర ఉష్ణోగ్రత ఎంత పెరిగిందో ఎలా తెలుసుకుంటారు? థర్మామీటర్ను ఉపయోగించి మన శరీర ఉష్ణోగ్రతను తెలుసుకుంటారు. శరీర ఉష్ణోగ్రత తెలుసుకోవడానికి ఉపయోగించే థర్మామీటర్ను జ్వరమానిని అంటాం. జ్వరమానిని రెండు రకాల స్కేళ్లను గుర్తించడం జరుగుతుంది. ఒక స్కేల్ ముప్పై ఐదు డిగ్రీల నుంచి ప్రారంభమై నలభై ఐదు డిగ్రీల వరకు ఉంటుంది. ఇది సెల్సియస్ స్కేల్. మరొక స్కేల్ రీడింగ్ తొంభై ఐదు డిగ్రీల నుంచి ప్రారంభమై నూట పది డిగ్రీల వరకు ఉంటుంది. ఇది ఫారెన్హీట్ స్కేల్. పాదరస మట్టం కిందికి పడిపోకుండా నొక్కు ఆపివేస్తుంది. ఫారెన్హీట్ స్కేల్లో ముప్పై ఐదు డిగ్రీ ఫారెన్హీట్ నుంచి నూట ఎనిమిది డిగ్రీ ఫారెన్హీట్ వరకు గుర్తులు పెట్టి ఉన్నాయి కదా. వీటిలో ఏవైనా రెండు సంఖ్యల మధ్య ఎన్ని విభాగాలు నమోదై ఉన్నాయో పరిశీలించండి. రెండు సంఖ్యల పెద్ద గుర్తులు మధ్య ఐదు విభాగాలు ఉంటాయి. ఒక చిన్న విభాగం విలువ ఇలా లెక్కిస్తాం. One by five is equal to zero point two degree Fahrenheit. థర్మామీటర్ను ఉపయోగించే ముందు యాంటీసెప్టిక్ ద్రావణంలో శుభ్రం చేయాలి. గట్టిగా చేతితో పట్టుకొని విదిలించాలి. ఇలా విదిలించడం వల్ల పాదరస మట్టం కిందికి వస్తుంది. ముప్పై ఐదు degree Fahrenheit Celsius ninety five degree Fahrenheit కంటే కిందికి పాదరసం మట్టం వచ్చేలా చూడాలి. ఇప్పుడు జ్వరమానిని బల్బును నాలుక కింద కానీ చంకలో కానీ ఒక నిమిషం పాటు ఉంచండి. జ్వరమానిని బయటకు తీసి రీడింగ్ను నమోదు చేయండి. ఇది మన శరీర ఉష్ణోగ్రతను తెలుపుతుంది. శరీర ఉష్ణోగ్రత ముప్పై degree Celsius ninety eight point four degree Fahrenheit. ఎక్కువ మంది ఆరోగ్యవంతులైన వారి శరీర ఉష్ణోగ్రతల సరాసరి ఉష్ణోగ్రతని సాధారణ ఉష్ణోగ్రతగా తీసుకుంటాం. థర్మిస్టర్ థర్మామీటర్. ప్రస్తుతం మార్కెట్లో థర్మిస్టర్ థర్మామీటర్లు అందుబాటులో ఉంది. ముఖ్యంగా పసిపిల్లల, చిన్నపిల్లల శరీర ఉష్ణోగ్రతలు తెలుసుకోవడానికి వీటిని ఉపయోగిస్తాం. Digital thermometer. థర్మామీటర్లలో పాదరసం వాడడం వల్ల అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఇది విషతుల్యమైనది. థర్మామీటర్లు పగిలినప్పుడు పాదరసం వివిధ పదార్థాలతో కలిసి కాలుష్యాన్ని కలిగిస్తుంది. దీన్ని నియంత్రించడానికి ఎలాంటి మార్గాలు కనుక్కోలేదు. ప్రస్తుతం పాదరసాన్ని ఉపయోగించని థర్మామీటర్ల వాడకం అమల్లోకి వచ్చింది. వాటిలో డిజిటల్ థర్మామీటర్ ఒకటి. ప్రస్తుతం ఇది అందరికీ అందుబాటులో ఉంది. జ్వరమానిని శరీర ఉష్ణోగ్రతలు కొలవడానికి తప్ప ఇతర పదార్థాల ఉష్ణోగ్రత కొలవడానికి ఉపయోగించకూడదని అంటాం. అలాగే సూర్యరశ్మిలో కానీ మంటకు దగ్గరగా కానీ జ్వరమానిని ఉంచకూడదని అంటాం. ఎందుకంటే తీసుకొస్తే పగిలిపోతుంది అది. ఇతర వస్తువుల లేదా పదార్థాల ఉష్ణోగ్రతలు ఎలా తెలుసుకుంటారు? ఇతర వస్తువులు లేదా పదార్థాల ఉష్ణోగ్రతలు తెలుసుకోవడానికి రకరకాల థర్మామీటర్లు అందుబాటులో ఉన్నాయి. అలాంటి వాటిలో ప్రయోగశాల థర్మామీటర్ ఒకటి. ఇక్కడ ఉంది చూడండి ప్రయోగశాల థర్మామీటరు.
దీనిలోని భాగాలు చూడండి. ఫస్ట్ ప్రయోగశాల థర్మామీటర్ పై గల గుర్తులను పరిశీలించండి. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంకెలు గుర్తించిన? మైనస్ డిగ్రీ సెల్సియస్ అంటే ఏమిటి? జీరో కంటే తక్కువ. ప్రయోగశాల థర్మామీటర్ని ఎలా ఉపయోగించాలో పరిశీలిద్దాం. కుళాయి నీళ్లను బీకర్లో కొంతవరకు తీసుకోండి. థర్మామీటర్ను బల్బు పూర్తిగా మునిగే వరకు నీటిలో ఉంచండి. బల్బు బీకర్ అంచులకు కానీ కింద కానీ తాకకుండా జాగ్రత్త పడండి. థర్మామీటర్ను నిటారుగా ఉంచండి. పాదరస మట్టం నిలకడగా ఉండే వరకు వేచి చూడండి. పాదరస మట్టాన్ని థర్మామీటర్లో గమనించండి. రీడింగ్ నమోదు చేయండి. అదే నీటి ఉష్ణోగ్రత. థర్మామీటర్ మీద సెల్సియస్ స్కేల్ రీడింగ్ ను కనుక్కోవడం. ఏ రెండు పెద్ద గుర్తుల మధ్య ఉష్ణోగ్రత సూచిస్తుందో నమోదు చేయండి. పెద్ద గుర్తుల మధ్య చిన్న గీతల సంఖ్యను నమోదు చేయండి. రెండు పెద్ద గీతల మధ్య విలువ ఒక డిగ్రీ అయితే వాటి విభాగాల సంఖ్య పది ఉన్నప్పుడు ఒక్కొక్క విభాగం విలువను ఇలా కనుక్కుంటాం. One by ten is equal zero point one degree centigrade. మన పరిసరాల్లో ఉష్ణోగ్రతను కొలవడానికి మనం థర్మామీటర్లను ఉపయోగిస్తాం. సిక్స్ గరిష్ట కనిష్ట ఉష్ణమాపకాన్ని ఉపయోగించి పరిసరాల్లో ఉష్ణోగ్రతను కొలుస్తారు. శరీర ఉష్ణోగ్రతలు కొలవడానికి ఒక రకమైన థర్మామీటర్లను, ప్రయోగశాలలో ఉపయోగించడం మరొక రకమైన థర్మామీటర్లను ఉపయోగిస్తూ ఉంటాం. థర్మామీటర్లు ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండడం అవసరం. ఖచ్చితమైన కొలతలు నమోదు చేయడం కూడా అవసరం. మనం ఏం నేర్చుకున్నాం? ఒక వస్తువుకున్న వెచ్చదనం లేదా చల్లదనం స్థాయిని తెలిపేదే ఉష్ణోగ్రత. ఉష్ణం ఒక శక్తి స్వరూపం. ఉష్ణం అధిక శక్తి ఉష్ణోగ్రత గల పదార్థం నుంచి తక్కువ ఉష్ణోగ్రత గల పదార్థంలోకి ప్రవహిస్తుంది. పాదరసాన్ని మెర్క్యూరీ థర్మామీటర్లో ద్రవంగా ఉపయోగిస్తారు. మానవ శరీర ఉష్ణోగ్రతను కనుగొనడానికి వైద్యునికి జ్వరమా జ్వరమాన్ని ఉపయోగిస్తారు. మానవుని సాధారణ శరీర ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ లేదా ninety eight point four degree Fahrenheit. పదార్థాల ఉష్ణోగ్రతను తెలుసుకోవడానికి ప్రయోగశాల థర్మామీటర్ను ఉపయోగిస్తారు. నెక్స్ట్ ఇక్కడ ఖాళీలు పూరించండి ఉంది. డాక్టర్లు డాష్ మానవుని శరీర ఉష్ణోగ్రత కనుగొనడానికి ఉపయోగిస్తారు. జ్వరమాన్ని. గది ఉష్ణోగ్రత వద్ద మెర్క్యూరీ ద్రవ స్థితిలో ఉంటుంది. ఉష్ణశక్తి డాష్ నుంచి డాష్ కి ప్రవహిస్తుంది. అధిక ఉష్ణం గల వస్తువు నుంచి తక్కువ ఉష్ణోగ్రత గల వస్తువుకి. మైనస్ ఏడు డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత జీరో డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత కంటే డాష్ తక్కువ. జతపరచండి. జ్వరమానిని ఉష్ణమాపకం. మానవుని శరీర ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీ సెంటీగ్రేడ్. ఉష్ణ ఒక శక్తి స్వరూపం. నీటి మరుగు స్థానం హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్. మంచు ద్రవీభవన స్థానం జీరో డిగ్రీ సెంటీగ్రేడ్.
ఇంతటితో ఉష్ణం పాఠ్యాంశం ముగిసింది. మళ్ళీ ఇంకో వీడియోతో రేపు కలుద్దాం. Thanks for watching this video. Please like, share, comment and subscribe to my channel Sindhu study desk.